మరికొద్ది గంటల్లోనే మీనరాశి వారి సుడి తిరుగుతుంది. చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. జనవరి ముప్పై ఒకటవ తేదీలోపు వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన పరిణామాలు ఇవే. జనవరి ముప్పై ఒకటవ తేదీలోపు మీనరాశి వారి జీవితంలో ఏ విధమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వారి జీవితంలో చోటు చేసుకుపోయే మార్పులు, వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు అయితే వీరికి రాబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తుల ధనం సంపాదిస్తారు. మంచివారి ఆశయం కొరకు, మంచి సాంగత్యం కొరకు వీరు ఎదురు చూస్తారు. మీనరాశి వారికి స్థానాభిలాష అధికంగా ఉంటుందండి. వీరికి కళా సాహిత్య రంగాలలో కూడా మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. మీనరాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో అదృష్టం అనేది అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతోంది. అంతేకాకుండా మీనరాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారు ఒక్క వ్యవహారంలో మీకు పెద్ద పెద్దల నుండి మంచి ఆశీస్సులు అయితే సమయంలో లభిస్తాయండి. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. ఒక్క వ్యవహారంలో మీ పనితీరును అధికారులు మెచ్చుకుంటారు. బంధువులతో అనుకూలత ఉంటుంది. హనుమాన్ చాలీసా చదవడం వలన మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. సకాలంలో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు కాస్తంత మనస్తాపాన్ని కలిగిస్తుందండి. శారీరక శ్రమ పెరుగుతుంది. మీలోని మంచితనమే మీకు ఎదుగుదలకు మూలమవుతుంది. ముఖ్యమైన విషయాల్లో సమయస్ఫూర్తితో ముందుకు సాగితే మంచి ఫలితాలు సొంతమవుతాయి. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇష్ట దైవారాధన మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగించబోతోంది.
మీనరాశి వారికి ఈ సమయంలో అంటే జనవరి నెల చివరి లోపు వీరి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుందో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. మీనరాశి వారికి జనవరి నెల చివరి లోపు అంటే జనవరి ముప్పై ఒకటవ తేదీ లోపు వీరి జీవితంలో పలు పరిణామాలు జరగబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ అన్న వారందరూ కూడా ఈ సమయంలో మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. మీరు ఏది అంటే అదే మీ వెంటే ఉండడానికి వీరు అసలు కొంచెం కూడా ఆలోచించరు. మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎప్పుడూ కూడా ఎదురు చూడలేనటువంటి ఫలితాలు అయితే వస్తాయండి. ఈ నెల మీకు వృత్తిపరంగా చాలా మంచిగా ఉంటుంది. మీరు చేపట్టిన పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. కెరీర్ పరంగా ఈ నెల విజయవంతం మరియు ప్రశంసలు కూడా అందుకుంటారు. ఈ సమయంలో మీకు కెరియర్లో కొంత మార్పు లేదా పదోన్నతి కూడా ఉంటుంది. మీ యొక్క మేనేజర్ లేదా పై అధికారుల నుండి కూడా మీకు మంచి మద్దతు అనేది లభిస్తుంది. కొత్తగా ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్న వారు అనుకూల ఫలితాలను కూడా పొందుతారు. ఆర్థికంగా ఈ నెల ప్రథమార్థం సామాన్యంగా ఉంటుంది. ద్వితీయార్థం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో మీరు ఎక్కువ ఖర్చు చేస్తారు మరియు ఆదాయంలో పెరుగుదల పెద్దగా అయితే కనిపించదు. ద్వితీయార్థంలో మీకు మంచి ఆదాయం ఉంటుంది. అయితే మీరు చేసే ఖర్చుల వలన డబ్బు ఆదా చేసుకోలేరు. ఈ నెల కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రథమార్థంలో సామాన్యంగాను మీ సంతానంలో ఒకరికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధాలు సామరస్యంగా ఉంటాయి. మీ సంబంధాల్లో సమస్య తలెత్తవచ్చు కనుక ఎటువంటి వాగ్దానాలు కూడా మీరు అసలు చేయవద్దు. ద్వితీయార్థంలో అత్యంత అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. గతంలో ఉన్న సమస్యలు, అపోహలు తొలగిపోవడం వలన కుటుంబ జీవితం అనేది చాలా బాగుంటుంది. ఈ నెల ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. ఈ నెలలో ఎటువంటి పెద్ద ఆరోగ్య సమస్యలు కూడా సూచించడం లేదు. ఒకవేళ మీరు ఏదైనా ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక ఈ నెలలో మీరు మరింత మెరుగ్గా కోలుకోవడం అనేది చూడవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి మంచి ఎదుగుదల కూడా ఉంటుంది. అయితే అదే సమయంలో ఆర్థికంగా సంపాదన కంటే కూడా ఎక్కువ పెట్టుబడులు కూడా కనిపిస్తాయండి. ద్వితీయార్థంలో వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. మీరు న్యాయ సంబంధిత వివాదాల్లో గెలవడం వలన వ్యాపారంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఈ నెల చాలా మంచి సమయం అనే చెప్పాలి. బుధుని సంచారం అనుకూలంగా ఉండడం చేత చదువు పైన ఆసక్తి పెరగడమే కాకుండా పరీక్షల్లో కూడా మంచి విజయాన్ని సాధిస్తారు. మీ విజయం కారణంగా సమాజంలో గుర్తింపు కూడా లభిస్తుంది. ద్వితీయార్థంలో ఉన్నత విద్య విషయంలో అనుకూల ఫలితాలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయండి. చూసారు కదండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, జనవరి నెల చివరి లోపు వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రం కూడా ఉండదండి. వీరికి ఎవరిపైనైనా సరే కోపం వస్తే వారిలో వారే మదన పడతారు. కానీ ఎదుటి వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరు కుటుంబ సభ్యులకు కూడా అన్ని రకాలుగా కూడా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. వీరు తమ జీవిత భాగస్వామి, పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్య విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను కూడా వీరు సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలు, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథులు తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో సూర్యునికి నీటిని సమర్పించండి. పసుపు లేదా చందనం తిలకాన్ని ప్రతిరోజు మీ నుదుటి పైన రాయండి. చూసారు కదండి మీనరాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.